లక్ష్మీపార్వతి మామూలుగా ఏడు అట్లా గొక్కెట్టి ఏడ్చేస్తా అనమాట నిన్న సొమ్మంటీవి రోషన్ ఉన్నాడు కదా ఒక వీడియో చేసి లక్ష్మీపార్వతికి ఫోన్ చేసి ఈ మీ పట్ల మీ అభిప్రాయం ఏంటంటే స్టార్ట్ చేసిందండి లక్ష్మీపార్వతి ఆడడం మామూలుగా కాదు ఫస్ట్ వినిపించేస్తా ఈ లాగిందికి కానీ ఫస్ట్ లక్ష్మీపార్వతి ఏం మాట్లాడింది ఎందుకు ఏడ్చిందని వినిపించి తర్వాత మాట్లాడతా మా అలాంటి మాటలు మాట్లాడము మాకు ప్రాణాలు ఆయనతోనే మా ప్రాణాలు ఇచ్చేస్తాం అని మాట్లాడమంటే అదే ఆయన దాదునిగా తీసుకుంటాడు దొరికిందే అవకాశం రా లిస్ట్లో నీకు వేరేకి ఇచ్చేస్తాడంతే లక్ష్మీ పార్వతి నెక్స్ట్ రెడీగా ఉంది ఏ చేద్దాం కావాలి ఏసేసి తెలుగుదేశం పార్టీ పైన తోసేద్దాం ఆ ప్రయత్నాలు కూడా దొరుకుతాయి నువ్వు గమ్మున ఇలాంటి నోరు మాటలు ఇలా నోరు జరిసి ఎక్కడ పడితే అక్కడ వాగమాక నేను జగన్మోహన్ రెడ్డి ప్యానం ఇచ్చేస్తాను నేను బతికేదే జగన్మోహన్ రెడ్డి కోసం నా ప్యానాలు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి ఇలాంటి మాటలు మాట్లాడితే ఏత్తాడు దెబ్బ అప్పుడు మళ్ళీ మేమే ఆడాలా మేం సావాళ్ళు మళ్ళీ కడుక్కోలేక మాకు సంబంధం లేదురా బాబు అని చెప్పేసి మేమే ఆడాలా సాక్షిలో పెద్ద దెడ్డింగ్ హేత్తారు లక్ష్మీ పార్వతిని లేపేసి టీవీ పని వాళ్ళు వాళ్ళకి వచ్చింది అది ఒకటే లేపేసి దా కానీ మా పైన హేత్తారు అప్పుడు మళ్ళీ అదో తెతారు మళ్ళీ మేం కడుక్కోలేక సాలు అలాంటి మాటలు ఇప్పుడు మాట్లాడమా దా ఓ పక్క లక్ష్మీ పరవతి ఏడుతా ఉంటే రోషన్ మాత్రం గద్దలా పడుతున్నాడు మాట్లాడితే ఓడిపోయావు కదా మీరు గట్టిగా ఓడిపోయారు కదా ఏమా హ్యాండి ఓడిపోయారు కదా అంటే ఇంకా ఆ నాకులో సాగట్లేదు ఇంకా అబ్బా ఐదేళ్ల పాటు మరి మీరు చేసిందేంటో ఐదేళ్ళు మనం చేసిందేంటో ముందు నీ గురించి మాట్లాడుకోవాలా ఐదేళ్ల కాలం పాటు భూమి మీద నిలబడ్డావా ఆ నూరుకి అద్దు అదుపు ఏమన్నా ఉందా ఉందా చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలా లోకేష్ గారిని బూతులు తిట్టాలా ఆడు ఈ ఈదవనాలా అందరికీ మనం ఏదో పేరెట్టింది అలాగా పెద్ద పెద్ద మొదల మాటలని మాట్లాడేం కదా మనం మాట్లాడేవా ఈ ఆలోచి ఒక్కెట్టి ఏడ్చేస్తే ఉపయోగం లేదు కంగారపడమా నీ సినిమా అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా అదే నీకు మామూలుగా ఉండదు ఆహా నీకు నీకు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మామూలుగా కాదు ఇది ఆరంభం మాత్రమే మాకు మీరు మాట్లాడిన మాటలన్నీ మాకు గుర్తే ఏడ్చే రోజులు ఇంకా చాలా ఉన్నాయి తిని బలంగా ఉండి లోప అయ్యో నేను ఉంటాను బాబోయ్ ముర్రు అని కానీ రోజున అట్టగా నువ్వు ఒక రోజు ఉండు ఇంత ఘోరంగా ఓడిపోయావు కదా నువ్వు ఏం చెప్పు అంటాడు మళ్ళీ ప్రజలకు ఏం చెప్పాలనుకున్నా ఉంటాడు పార్వతి ప్రజలకి ఏం చెప్తే ఈ ఐదేళ్ల కాలం పాటు మనం చూసాం కదా అధికారంలో ఉన్నంతసేపు ఏ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టినా ప్రజలను ఉద్దేశించి ఏమైనా మాట్లాడిందా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడింది అనుకోండి అమ్మ మీరు ఓడిపోయారు కదా చివరిగా ప్రజలను ఉద్దేశించి ఏమైనా చెప్పగలుగు చెప్పాలనుకుంటున్నారా వాళ్ళకి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తారని చెప్పి నువ్వు అడిగినా కానీ అది ఒక మీరు కూడా ఇలా అడిగితే అలా రోషణ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తులు వాళ్ళు అమ్మా చివరిగా నాలుగు బూతు మాటలు ఏమైనా మాట్లాడుతావు చెప్పి అడుగుంటే ఖచ్చితంగా మాట్లాడుతున్నామ్మో ఖచ్చితంగా నువ్వు వాళ్ళు ఒక్కటి మిస్ అయ్యో చివరాఖరిగా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఏమైనా బూతులు తిట్టాలనుకుంటున్నావా అమ్మ అని చెప్పి అడుగుంటే కనుక ఖచ్చితంగా మాట్లాడేదేమో కానీ మాట్లాడదు దారిలోకి వచ్చిందిలే చంద్రబాబు గారు చంద్రబాబు ఆ స్థాయికి వచ్చింది రావాలి ఖచ్చితంగా రప్పెత్తంగా జారిన ప్రతి నోరు ఒల్లి దగ్గర పెట్టుకొని మాట్లాడే స్థాయికి మళ్ళీ తీసుకొస్తాం కదా మర్యాద బూతులు తిట్టా అవసరం లేదు బూతులు మాట్లాడే అవసరం లేదు మీలా దగ్గరిపై మేము మాట్లాడము గత ఐదేళ్ల కాలం పాటు అసెంబ్లీని ఎంత ఘోరంగా అవమానించారో అసెంబ్లీలో ఎన్ని రకాల బూతులు మాట్లాడారో దానికి భిన్నంగా అసెంబ్లీ అంటే ఇదిరా ఇలా ఉండాలి అసెంబ్లీ చర్చ ఎలా జరగాలి అని చేసి చూపిస్తారు చూడు తెలుగుదేశం పార్టీ నాయకులు నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేది చేసేది అదే మన అధికారంలో ఉన్న చెప్పు భూమి నిలబడ్డామా పైన రాక్షస పొరపాళ్ళట్ట దాడులట్ట ఐదేళ్ల కాలం పాటు ఏకదాటిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన నాయకుల పైన ప్రశ్నించిన ప్రతి పైన మనం వ్యక్తిగతంగా దాడులు చేసుకుంటా బుతులు తెచ్చుకుంటా చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత సొంత పైన కామెంట్ చేశాడు పవన్ కళ్యాణ్ గారికి పైన కామెంట్ చేశాడు పెళ్ళిళ్ళు పెళ్ళాలంటే అవహరణగా మాట్లాడాడు మనం మాత్రం తక్కువ ఏంటి ఎలా ఏదో సుదపోసలా వచ్చి ప్రత్యేక చెప్తున్నా కానీ మనమేం తక్కువ మనం అంతకు మించింది ఎక్కువ మాట్లాడాం మనం ఏ రోజు ఒక మహిళగా మాట్లాడాలా విర్రవీగిపోయే అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగిపోయే వాళ్ళ గొక్క తీరుతున్నావు ఏం ఉపయోగం మనం మాట్లాడిన మాటలకే చిచి ఇవిడేం మనిషిరా బాబు ఎప్పుడు మాట్లాడినా ఒకటే ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లేదంటే కుటుంబ వ్యవహారాలు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేయాలి రాష్ట్ర ప్రజల గురించి ఏ రోజు మాట్లాడాలి మనం ఆవిడని అడగడం కూడా మన మూల మన పెచ్చతనం అవుతుంది రాష్ట్ర ప్రజల గురించో పరిపాలనా విధానాల గురించో రాష్ట్ర బాగు గురించో లక్ష్మీ పార్వతిని అడగడం శుద్ధ దండగా శుద్ధ బొక్క అసలు నువ్వు నిన్న ఫోన్ చేసుకోవడమే నిన్న ఫోన్ చేసి మాట్లాడమే బొక్క బ్రో అనవసరంగా తీసుకున్నావు అయితే ఏంటంటే తీసుకోవడం కూడా మంచిదేలే మాకు ఆనందమే నేను మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని సైకో సైకో అంటాం కానీ ఆ మాత్రం సైకో తాత మాలు కూడా అది కొద్దిగా లక్ష్మీ పార్వతి ఏడుతుండే నాకు తెలిసిందన్నమాట కూడా అప్పుడప్పుడు ఏదో సినిమాలో వినను వన్ మహేష్ బాబు సినిమాలో వినను ఆ వాళ్ళు వేడుతూ ఉంటే నవ్వుతూ ఉంటారు కదా మేము కూడా ఆ స్థాయికి వచ్చాయి అన్నమాట ఆ స్థాయికి తీసుకొచ్చారు మమ్మల్ని ఎందుకంటే గత ఐదేళ్ళ కాలం పాటు మమ్మల్ని బాధ పెట్టారు మమ్మల్ని ఏడిపించారు మేము ఏడుతూ ఉంటాం మీరు నవ్వారు ఇప్పుడు రివర్స్ అయిందనమాట మీరు ఏడుతూ ఉంటే మాకు నవ్వాలని లేకపోయినా సరే ఆటోమేటిక్గా నవ్వు మేము ఏం చేయలేము దానికి అదొక నిరంతర ప్రక్రియ అలాంటిది అది ఆ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చారు మీరు సైకిల్ కాకుండా మమ్మల్ని కూడా సైకిల్గా మార్చేసిన దైద్యం అదే మా దగ్గర ఏంటంటే అదే ఆ చంద్రబాబు నాయుడు గారు బాధపడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధపడిన తర్వాత రోజా ఒక వీడియో రిలీజ్ చేసింది ఎగురుకుంటా గంతులు వేసుకుంటా ఇవాళ రోజా కోసం వెయిటింగ్ రోజా రోజాని ఏడిపించకుండా అయితే ఉన్నాం ఖచ్చితంగా ఏడిపెత్తాం ఇది మా ఓపెన్ ఛాలెంజ్ రోజాను కానీ నిన్ను కానీ నువ్వు కూడా చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేవా రోజున మిమ్మల్ని ఖచ్చితంగా ఏడిపెత్తాం మామూలుగా కాదుగా ఏడ్చే రోజులు వస్తాయి దరిద్రం అమ్మ దురదృష్టం కానీ అసెంబ్లీకి వచ్చే అవకాశం లేకుండా పోయింది రోజా కానీ కొడాలనే కాదు కానీ వంశీ వంశీగాడు కానీ వాళ్ళు ఊడిపోయారు కానీ వచ్చుంటేనే అసలు అందరంగా ఉండేది అది విజిల్సే ఇంకా అక్కడికి అక్కడ నిలబెట్టి కన్నీళ్ళు తెప్పిద్ అసెంబ్లీ అయినా అసెంబ్లీ బయట అయినా సరే కొడాలని కానీ రోజాని కానీ వల్ల వంశీని కానీ అక్కడికక్కడ నుంచోబెట్టి అక్కడికక్కడ కన్నీళ్ళు తెప్పిద్దురు జస్ట్ మిస్ మాట నిజంగా ఓడిపోవడం వాళ్ళు అదృష్టంగా భావిస్తారు వాళ్ళు ఏదో బాధపడతారని చెప్పి నేనైతే అనుకున్నాను రోజా బాధపడతాను కొడాలని బాధపడతాడనో వాళ్ళందరినీ వంశీ బాధపడతాడనో అంబటి రాంబాబు బాధపడతాడనో వీళ్ళంతా ఊడిపోయారు బాధపడతారని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా అనుకున్నాను వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు హామయ్య మనం బతికి బయటపడిపోయేవరా లేకపోతే కనుక ఇప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళి వాళ్ళని మనం ఎదుర్కోవాలంటే మన వల్ల కాదు అది మనం ఎన్ని రకాలుగా మాట్లాడము మనం ఎన్ని బూతులు మాట్లాడు ఎన్ని చిత్రహింసలు పెట్టాము అనరాని మాట్లాడి మాట్లాడేము ఒకవేళ మన అసెంబ్లీకి కానీ వెళ్తే కనుక అదే పరిస్థితి మనకు వచ్చిద్ది మన చేత నిలబెట్టి కన్నీళ్ళు తెప్పిద్ది వాళ్ళు ఓడిపోయి మంచి పని చేసామని చెప్పేసి అని ఖచ్చితంగా అనుకుంటారు వాళ్ళు కళ్త చూడు ఒక్కడ ముఖంలో బాధలేదు ఎవడో బయటకు వచ్చి మాట్లాడిన పాపను కూడా అందుకే పోవట్లే వాళ్ళు మీరు గమనించరలేదు బాగా ఇంక లక్ష్మీపర్వత అంటే ఎలాగో ఉండేదే పెద్దగా మాట్లాడుకోవడం లేదు గురించి